మన రాజమండ్రి వాస్తవ్యులు, ఆయన హైదరాబాద్లో సెటిల్ అయ్యారు. సో వీరికి చాయిస్ ఫౌండేషన్ అని ఒక ఫౌండేషన్ ఉంది. ఆ చాయిస్ ఫౌండేషన్ కింద వారు తెలంగాణలో ఆ, అన్ని స్కూల్స్లో అన్ని స్కూల్స్లో పిల్లలు various various types of problems ఉంటే టెస్టులు చేస్తారు, ఒక ఏడు కేటగిరీలు. ఈ Choice Foundation is going is doing very good job in Telangana. So ఆయన రాజమండ్రి వాస్తవ్యులు, ఏదో పని మీద నా దగ్గరికి వచ్చారు. Then నేను ఆయనతో ఇంటరాక్ట్ అవుతుంటే ఆయన ఆ, మా పోలీస్ పర్సనల్కి చేయండి, మేము చాలా స్ట్రెస్లో ఉంటాం, మా పోలీస్ ఫ్యామిలీస్కి అందరికీ కానిస్టేబుల్స్కి చేయమని చెప్తే పాపం వన్ మంత్ ఫ్రీ క్యాంప్ నడిపారు. మేము ఓన్లీ హాల్ ఇచ్చాము, ఓన్లీ షెల్టర్ ఇచ్చాము. వాళ్ళ డాక్టర్స్ ఇక్కడ ఆయనకి హాస్పిటల్ కూడా ఉంది, little stars hospital.
Little stars
అక్కడ కూడా అన్నీ ఆయనే, ఎవ్రీథింగ్ is free. దానికి సంబంధించి ఆ టెస్టులన్నీ చేసిన తర్వాత చాలామందికి ఐకి సంబంధించి చాలా చాలా రకాలు మనము చేయడం వల్ల మా స్టాఫ్ కొంతవరకు ఫ్యామిలీ మెంబర్స్ వచ్చారు. నెక్స్ట్ అన్నిటికంటే విషయం ఏంటంటే ఎయిట్ ఇయర్స్ పిల్లలకి, స్కూల్ గోయింగ్ పిల్లలకి సైకలాజికల్గా వాళ్ళకి ఏమున్నది అన్నది ఒక సైకాలజిస్టు, సైకియాట్రిస్ట్ వచ్చి వాళ్ళ తాలూకా ఆ, అన్ని పారామీటర్స్ చెక్ చేసేటటువంటి సైంటిఫిక్ నాలెడ్జ్ ఉంది. సో దాని ద్వారా కూడా చేస్తున్నారు. ఇప్పటి నుంచి ఆ పిల్లలకి ఏమైనా మానసిక రుగ్మతలు ఉంటే దాన్ని కరెక్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంది. సో మాకు చేసినందుకు ఆయనకి ఒక చిన్న సత్కారం చేయడానికి నిర్ణయించాం. ఎస్బి ఎస్బి ఇన్స్పెక్టర్ రమణండి. సో మన దగ్గర ఇంచుమించు ఎంతమంది డేటా ఉంటుంది డేటా? సో మన దగ్గర పోలీస్ పర్సనల్ రెండు వేల రెండు వందల నలభై మూడు మంది పోలీస్ పర్సనల్లో, హోంగార్డ్స్ అందరూ కలిపి పన్నెండు వందల నలభై ఒక్క మంది ట్రీట్మెంట్ తీసుకున్నారు. అంటే వారు డిఫరెంట్ ఉమెన్కి ఎక్కువ బాగా ఉపయోగపడింది, మా మహిళా స్టాఫ్కి ఎక్కువ ఉపయోగపడింది అది.
blood
చాలామంది ముందు వచ్చి they family persons అంటే కానిస్టేబుల్స్ తాలూకా ఆఫీసర్స్ తాలూకా ఫ్యామిలీ మెంబర్స్ సుమారు వెయ్యి మంది వచ్చారు. మేము పిలిచాము, బట్ కొంతమంది అనేక కారణాల వల్ల రాలేకపోయారు. ఈ ఫెసిలిటీస్ని దీంట్లో ఎనభై మంది స్టాఫ్ వారు ప్రొవైడ్ చేశారు.
blood test కూడా చేశారు.
అలాగే మన IT core ఇందులో నూట అరవై మందికి గ్లాసెస్ ఫ్రీగా ఇచ్చారు ఆయనే.
సో దీనికి చాలా బాగా వైడ్గా చేయగలిగాము. ఇప్పుడు నవ్వు ఆయన రాజమండ్రి టౌన్లో స్కూల్స్లో చేస్తున్నారు. Is doing municipal ఏరియాలో ఉన్న పిల్లలకి. మెయిన్ ఆయన ఇదేంటంటే చాయిస్ ఫౌండేషన్ తాలూకా ఎయిమ్ ఏంటంటే పిల్లలకి చేయడం అనేది. సో మీరు మీరు you can talk.
Sure అండి. యా,
చెప్పండి చెప్పండి you can address. Satish గారు, డాక్టర్ సతీష్ గారు ఆ, హైదరాబాద్ సెటిల్ అయ్యారు. ఇక్కడ కూడా వారికి హాస్పిటల్ ఉంది. So he's doing very good job through his foundation. It is all free service. చెప్పండి.
నమస్తే అండి. నా పేరు డాక్టర్ సతీష్ గంట. నేను, మా నాన్నగారు, మా పేరెంట్స్ అందరూ కూడా సీతానగరం వాస్తవ్యులు, తూర్పుగోదావరి జిల్లా సీతానగరం వాస్తవ్యులు.
ప్రజెంటేషన్
నాన్నగారు కూడా ఇక్కడ డాక్టరే. సో నేను ఆ, ఆ, ఆస్ట్రేలియా నుంచి వచ్చిన తర్వాత హైదరాబాద్లో సెటిల్ అవ్వడం జరిగింది. సో ఈ లాస్ట్ పదిహేను సంవత్సరాల నుంచి అక్కడే హాస్పిటల్తో పాటు, లిటిల్ స్టార్స్ హాస్పిటల్తో పాటు చాయిస్ ఫౌండేషన్ నిర్మించడం జరిగింది. ఆ ఫౌండేషన్ ద్వారాగా మేము ఆల్మోస్ట్ ఒక నాలుగు రాష్ట్రాల్లో నాలుగు రాష్ట్రాల్లో కూడా చాలామంది పిల్లలకి రెండు వేల పన్నెండు నుంచి అటు ఒకవేళ ఐసీయూలో వాళ్ళు సీరియస్ అయి సిక్ అయితే హాస్పిటల్లో మేనేజ్ చేస్తాం. That is called the curative initiative. Preventive health care రెండు వేల పన్నెండు నుంచి ఆ, నాలుగు రాష్ట్రాల్లో చాలామంది పిల్లలకి మేము చేయటం జరిగింది.
మీరు రండి ఒకసారి శ్రీనివాస్.
సో
ఓకే, చెప్పండి చెప్పండి.
యా సో ఇది మేము చేసే ఈ పద్ధతి ఏంటంటే, వాళ్ళకి జనరల్ పీడియాట్రిక్ చెకప్ చేస్తాం. తర్వాత వాళ్ళకి ఐ చెకప్, వాళ్ళకి పూర్తిగా వాళ్ళకి ఎవరికి చత్వారం, ఎవరికి లోపం ఉంది, ఎవరికి మయోపియా ఉంది అది. దాంతోపాటు కొంతమందికి వినికిడి ప్రాబ్లమ్స్ ఉంటాయి. మేము గమనించింది ఏంటంటే తెలంగాణలో three point five percent of children are deaf, they can't hear. అంటే వాళ్ళకి తెలియదు, వాళ్ళకి ఫలానా ఆ, వినికిడికి సంబంధ సంబంధించిన రుగ్మత ఉందని వాళ్ళకి తెలియదు. అండ్ వాళ్ళు స్కూల్లో సరిగ్గా పర్ఫామ్ చేయలేరు. సో మా ఇదేంటంటే తొందరగా మనం వాళ్ళు ఐడెంటిఫై చేస్తే, వాళ్ళకి వినబడితే వాళ్ళు స్కూల్లో బాగా పర్ఫామ్ చేస్తారు. అదేవిధంగా సుమారు ఇరవై నాలుగు శాతం మందికి వాళ్ళకి సరిగ్గా కనపడకపోవటం, ట్వంటీ ఫోర్ పర్సెంట్. సో వాళ్ళు సరి కనపడకపోవటం వల్ల అదే ఇబ్బంది ఉంది. సో అది ఇంకొకటి అయితే, అదేవిధంగా డెంటల్ ప్రాబ్లమ్స్, గుండెకి సంబంధించిన ప్రాబ్లమ్స్ అండ్ వాళ్ళ హైట్, వెయిట్, హెడ్ సర్కంఫరెన్స్ చూసినప్పుడు వాళ్ళకి సుమారు ఆరు శాతం మందికి బీపీ ఉంటుంది. చిన్నపిల్లల్లో కూడా చాలామందికి బీపీ ఉంటుంది. వాళ్ళకి మనం తొందరగా ఐడెంటిఫై చేయగలిగి ట్రీట్ చేయగలిగితే వాళ్ళకి పదిహేను ఇరవై సంవత్సరాలకి కిడ్నీ ప్రాబ్లం, గుండె గుండె ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. సో it's all అంతా కూడా ఎర్లీగా ఐడెంటిఫై చేసి ట్రీట్ చేయాలన్నదే మా అభిమతం. సో అది దాంతోపాటు సైకలాజికల్ ఇబ్బందులు, ఇందాక సార్ చెప్పినట్టు there are about ఒక ఎనిమిది శాతం మంది పిల్లలకి సైకలాజికల్ ఇబ్బందులు కూడా ఉన్నాయి. ఈ ఈ లాస్ట్ పన్నెండు సంవత్సరాల్లో చేసిన టెస్ట్లో చూసినవి చాలా ఉన్నాయి.
సో అటువంటి ప్రోగ్రామే ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో కూడా చేయాలన్నదే నా సంకల్పం. అండ్ అది కూడా అది మా ఈ జిల్లా కాబట్టి తూర్పుగోదావరి జిల్లాతో మొదలు పెడదామని ఆల్రెడీ పదకొండు వందల యాభై మంది పిల్లలు అయ్యారండి. మొత్తం రాజమండ్రి అర్బన్ ఏరియాలో స్టార్ట్ చేసాం. సో పదకొండు వందల యాభై మంది పిల్లలకి ఈ ప్రోగ్రామ్ కూడా it's a live programme, అంటే there is no paperless system. So ఈ ఏడు డిపార్ట్మెంట్లో కూడా ప్రతి డిపార్ట్మెంట్ కూడా ఆన్లైనే ఎంటర్ అవుతుంది రిజల్ట్. అండ్ మొత్తం ఏడు డిపార్ట్మెంట్స్లు పూర్తయితే ఇమ్మీడియట్గా మనకి రిజల్ట్స్ కూడా వచ్చేస్తాయి. అది నేను కలెక్టర్ గారితో అదే మాట్లాడాను. సో కలెక్టర్ గారికి తర్వాత ఆ తల్లిదండ్రులు ఎవరైతే ఆ చిన్నపిల్లల తల్లిదండ్రులు ఉన్నాయో వాళ్ళకి షేర్ చేయటం జరుగుతుంది. సో ఇది ఓన్లీ గవర్నమెంట్ స్కూల్స్, అది కూడా అర్బన్ స్కూల్స్ అండ్ తర్వాత రూరల్ స్కూల్స్ చేద్దామనుంది. తర్వాత మేడం గారు మొత్తం అంగన్వాడీస్ కూడా చేయమని రిక్వెస్ట్ చేశారు. దాంతోపాటు S C S T hostels, welfare hospitals కూడా చేయమన్నారు. అండ్ ఆల్సో ఇది కూడా ఆర్ఫనేజెస్.
ఓకే,
సో ఇవన్నీ కూడా చేద్దాం అన్నది నా సంకల్పం. మొత్తం తూర్పుగోదావరి జిల్లాతో ప్రారంభించి మొత్తం రాష్ట్రం అంతా చేద్దామని. ఎస్ ఎస్ ఏదైతే ఏదైతే మేము ఐడెంటిఫై చేసామో, ఏదైతే మాకు తెలిసినాయో ప్రతిదీ కూడా ఇప్పుడు సపోజ్ మనకి ఇక్కడ I check spectacles ఇవ్వడం జరుగుతుంది, అట్లాగే ఇవ్వడం జరుగుతుంది అన్నమాట.
free checking free.
ట్రీట్మెంట్ ఏదైతే మనం ఐడెంటిఫై చేసామో అది, ఇది సిక్ చిల్డ్రన్ కాదండి, ఇది మన ప్రా మన main aim is first identify చేయాలి. అంటే వాళ్ళకి జబ్బు అని తెలియకుండా కూడా ముందే మనం you know screen చేస్తున్నాం, ప్రివెంటివ్ హెల్త్ కేర్. ఆ ప్రివెంటివ్ హెల్త్ కేర్ అంటే జబ్బు రాకముందే వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళకి ట్రీట్మెంట్ చేయటం. ఎస్ ఎస్ ఇబ్బంది ఉంటాం. సపోజ్ ఇప్పుడు స్కూల్స్లో చేస్తున్నాం, we don't have a right to treat, కానీ కలెక్టర్ గారితో మాట్లాడి పళ్ళ ప్రాబ్లం చేయొచ్చు, సైకలాజికల్ అడ్వైజ్ ఇవ్వచ్చు, హియరింగ్ ఇబ్బంది ఇవ్వచ్చు, I check ఇవ్వచ్చు. సో ఎంతవరకు మాకు కుదురుతుంది వాళ్ళకి కుదురుతుందో చేయటం జరుగుతుంది.
అంటే దీంట్లో
ఎస్ ఎస్ అదేనండి. సో యాజ్ అన్ ఎన్జిఓ మా పరిమితి ఎంతవరకు ఉందో అది మనం చేయగలమండి. మిగతాది we are working with the government also.
So దీంట్లో బేసిక్ ఏంటంటే డాక్టర్ గారు ఇన్ ఇన్ నట్షెల్ అసెస్ చేయడం first. You will they will assess the health through scientific test. ఆ టెస్ట్ కాస్టే చాలా ఎక్కువ.
సో అది చేస్తున్నారు. దాని తర్వాత దే ఆయన మట్టుగా ఆయన మానిటర్ చేసుకోవచ్చు. తర్వాత ఎంటైర్ థింగ్ is digitalised. మీరు ఎప్పుడైనా కావాలి అనుకుంటే మీ తాలూకా రికార్డ్ టెన్ ఇయర్స్ బ్యాక్ది కావాలనుకుంటే అది డిజిటలైజ్ అయి ఉంటుంది, దాన్ని రిట్రైవ్ చేసుకోవచ్చు. నా పోలీస్ డిపార్ట్మెంట్ తాలూకా మెన్ అందరిది కూడా నాకు కావాలి అనుకుంటే ఒకసారి టెస్ట్లు అయిపోయాయి కాబట్టి నెక్స్ట్ ఇయర్ నేను I can I can retrieve and I can see మళ్ళీ దానికి వీళ్ళందరికీ ఐడెంటిఫై అయింది కాబట్టి వీళ్ళకి ఏ స్థితిలో ఉందో నేను మళ్ళీ చేసుకోమని. వీరు ఎన్జిఓ మీది డీటెయిల్గా ఉందా, పీపీటీ ఏముందా ఒకసారి ఒకసారి అటు చూడండి అందరూ, మీరు కూడా సైడ్కి వచ్చి చూస్తే మీ you can see the ఎన్ని ఎన్ని ఎక్స్ప్లెయిన్ అండి ఎక్స్ప్లెయిన్.
ఉంది ఉందండి ఉంది ఉంది యా, నెక్స్ట్ స్లైడ్స్ చేంజ్ చేస్తారమ్మా.
ఏం బాబు
యా, ఇది చాయిస్ ఫౌండేషన్ ఎప్పటి నుంచి ఉంది?
మీరు
ప రెండు వేల పన్నెండు నుంచి. అది ఏం చేస్తూ ఉంటాము అంటే we provide emergency care రెండు వేల పన్నెండు నుంచి చేస్తూ ఉన్నాం. తర్వాత ప్రివెంటివ్ హెల్త్ కేర్ తర్వాత నుంచి కూడా మొదలు పెట్టడం జరిగింది. నెక్స్ట్ స్లైడ్ అమ్మా. సో ఏం చేస్తాం అన్నది, ఆ మిషన్ పర్పస్ అన్నది ఇందాక సార్ అన్నీ చెప్పారు. Next slide, next slide please. ఇది ఆల్రెడీ. అండ్ క్యూరేటివ్ హెల్త్ కేర్లో మేము ఒకవేళ ఐసీయూకి వస్తే ఎటువంటి హెల్ప్ చేయగలుగుతాం వాళ్ళకి, అది ఇది క్యూరేటివ్ హెల్త్ కేర్లో. Next slide please. And preventive health కేర్లో ఇది రెండు, ఇది ఒకటి స్కూల్ హెల్త్లో లేకపోతే అంగన్వాడీస్లో చేసేది ఇది, this is the one. And మొత్తం సెవెన్ డిపార్ట్మెంట్స్లో చేస్తాం. అండ్ నెక్స్ట్ వచ్చేది that is preventive health care plus, అది అనాథ పిల్లలకి. సో అనాథ పిల్లలకి దాంతోపాటు బ్లడ్ టెస్ట్ కూడా చేస్తాం. సో ఎందుకంటే వాళ్ళకి again the permission is given by the collector కాబట్టి, and the collector wants to get it done. So ఆ విధంగా we do it with the orphans also. And next slide please. ఇది ఇక్కడ మనం రాజమండ్రిలో చేసిన పోలీస్ హెల్త్ చెక్లో these are the results. అది ఇందాక సార్ ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశారు. Next slide please. Yeah, you can, yeah
next slide Babu.
next slide.
So ఇదంతా హెల్త్ చెక్ చేసినప్పుడు ఐజీ గారు వచ్చి ఇనాగ్రేట్ చేశారు.
I G గారు.
So all these test
ఓకే,
సరే, చాయిస్ ఫౌండేషన్కి కాంట్రిబ్యూషన్ గవర్నమెంట్ ఏదైనా ఉంటుందండి?
ఏముండదు, మేమే రేజ్ చేసుకుంటాం ఎన్జిఓ.
వాళ్ళే ఇండిపెండెంట్ we are doing.
అప్పుడు సపోజ్ గవర్నమెంట్ పిల్లలకైతే ఫ్రీగా చేస్తామండి. ప్రివెంటివ్ సపోజ్ ప్రైవేట్ హాస్పిటల్కి అయితే they will get charge అండి. అది depends on the case.
Private schools అండి.
Private schools, yes.
అది ఆర్ ఆరోగ్యశ్రీలో ఉందండి అది?
No no Aarogyasri లేదు,
ఇది ఇంత హెల్త్ కార్డు భద్రత అలాంటివి ఉన్నాయి కదా, అందులో ఉంది.
లేదండి ఇంకా.
అంటే వీళ్ళు మీకు అర్థం లేదు. Only they will do test freely.
అవునండి.
మీకు కేస్ షీట్ ఇచ్చిన తర్వాత ట్రీట్మెంట్ అది వెరీ లెస్ ప్రికాషన్స్తో అయిపోతుంది.
ట్రీట్మెంట్.
మెడిసిన్స్తో అయితే they will tell you the ఏమి ఉంది మనకి లోపల, పిల్లలకి ఏం ప్రాబ్లం ఉంది. ఇది లాంగ్ టైంలో ఇప్పుడు మన స్కూల్లో పిల్లలకి మనం ఏం చేయట్లే, జస్ట్ స్కూల్కి వెళ్ళి వచ్చేస్తుంటాడు అంతే. పెద్ద అయిన తర్వాత అది క్రానిక్ అయిపోతుంది. సో అలా కాకుండా ఇప్పుడు ఫ్రీగా they are they are doing audiometry చేస్తున్నారు.
వినికిడి
నెక్స్ట్ అలాగే విజన్ చూస్తారు.
చూపు.
చాలామంది పిల్లలు చెప్పరు నాకు బోర్డు కనిపించట్లేదని. Now if they do, ఈ అబ్బాయి కనిపించట్లేదని స్కూల్లో at least they will have record. So దానికి సరిపోయే గ్లాసెస్ ఒకవేళ వాళ్ళు ఇవ్వగలిగితే ఇస్తున్నారు, లేదంటే లేదు. This is
సరే, ఈ health drive ఎన్నాళ్ళకి పట్టిందండి? మొత్తం స్టాఫ్ అందరికి అయిపోయిందండి?
అందరూ అంటే మేము పిలిచాము, బట్ కొంతమంది ఇది వాలంటరీ కదా, కొంతమంది చేయించుకోకూడదు, ఏవో జబ్బులు బయట పెడితే మళ్ళీ ఇబ్బంది. ఫ్యామిలీ మెంబర్స్ కూడా వచ్చారు, పదిహేను వందల మంది ఫ్యామిలీ మెంబర్స్ వచ్చారు.
సుమారు ఎంత శాతం మీ డిపార్ట్మెంట్లో అయ్యి?
ఇంచుమించు సిక్స్ సెవెంటీ సిక్స్టీ పర్సెంట్ అయింది.